సో ఫ్యాటీ లివర్ ని ఎలా నివారించవచ్చు? ఎలా నివారించవచ్చు అంటే అండి, బేసిక్ గా మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. అంటే ఎర్లీ మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీస్ కానీ, వాకింగ్ కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఫ్రూట్స్, అంటే డీటాక్సిఫై చేయాలి. మన లివర్ బేసిక్ గా టాక్సిక్ లోకి వెళ్ళిపోయి ఉంటుంది అన్నమాట. ఫ్యాటీ లివర్ అంటే ఏంటి? మన లివర్ చుట్టూ కూడా కొవ్వు పెరిగిపోతుంది. ఎప్పుడు కొవ్వు పెరిగిపోవడం వల్ల మనం ఏ ఫుడ్ తిన్నా డైజెషన్ అవ్వాలన్నా ఏం అవ్వాలన్నా కూడా లివర్ నుంచి మనకు ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి అవన్నీ కూడా ఫుడ్ డైజెషన్ కి హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఎలాంటి చెడు పదార్థాలు మన ఒంట్లోకి వచ్చినా కూడా ఈ లివర్ అనేది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో బేసిక్గా ఇది మన లివర్ ఫంక్షన్. సో ఇప్పుడు మనకు ఈ కొవ్వు చేరడం వల్ల లివర్ ఫంక్షన్ మీద ఎంతో కొంత ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. దానివల్ల మనకు ఆకలి అవ్వకపోవడం ఇలాంటి కొన్ని కొన్ని రీజన్స్ చూస్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ కూడా ఈ ఫ్యాటీ లివర్ కిందకే వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని ఎలా తగ్గించవచ్చు, ఎలా నివారించవచ్చు? సో మంచి లైఫ్ స్టైల్ ఉండాలి. మంచి లైఫ్ స్టైల్ అంటే వాకింగ్ చేయడం కానీ, ఫిజికల్ యాక్టివిటీస్ చేయడము, బ్యాడ్మింటన్ కానీ స్పోర్ట్స్ ఏమన్నా ప్లే చేస్తూ ఉండాలి. తర్వాత healthy life style, food schedule అనేది మెయింటైన్ చేయడము, out side food, junk food ని కంప్లీట్ గా క్లోజ్ చేసేయాలి. మధ్య మధ్యలో ఫ్రూట్స్ తింటూ ఉండము, ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉండాలి. నాన్ వెజ్ రెస్ట్రిక్షన్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ ఫుడ్స్ ని కొంచెం అవాయిడ్ చేసుకుంటూ ఒక 1 to 3 months కానీ ఇలాంటి లైఫ్ స్టైల్ కానీ మీరు చేశారు అంటే మీరు ఖచ్చితంగా కూడా ఫ్యాటీ లివర్ నుంచి మళ్ళీ నార్మల్ లివర్ కి రాగలరు.